అమ్మాయిలకు అందంగా ఉండడం అంటే చాలా ఇష్టం. ఎప్పుడూ అద్దం ముందు నిల్చొని అందమైన ముఖం చూసుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు. అందంగా కనిపించాలని రకరకాల చిట్కాలతో మెరుగులు దిద్దుకుంటూ ఉంటారు. బ్యూటీ పార్లర్కి వెళ్ళి చర్మాన్ని మరింత ఆకర్షణీయంగా మార్చుకుంటారు. అలా జాగ్రత్తగా కాపాడుకునే ముఖం మీద చిన్న చిన్న మొటిమలు కనపడితే చాలు అదో పెద్ద సమస్యగా చూస్తూ ఉంటారు. అమ్మాయిలు ముఖం మీద మొటిమ కనబడితే గిల్లేసి సమస్యను మరింత పెద్దది చేస్తూ ఉంటారు. అలా చేయకుండా మొటిమల నుంచి విముక్తి కలగాలి అంటే ఈ ఇంటి చిట్కాలు పాటించాలి. ఆలోవెరా జెల్ను ముఖానికి పూయాలి. ఇలా తరచూ చేస్తూ ఉంటే మంచి ఫలితం కనిపిస్తుంది. ఆలోవెరాలో సాల్సిలిక్, సినామోనిక్ ఆమ్లాలు బ్యాక్టీరియాతో పోరాడతాయి, ఇన్ఫ్లమేషన్ను తగ్గిస్తాయి. తరచూ ఆలోవెరా జెల్ను ముఖానికి పట్టించి ఆరిన తర్వాత కడిగేయాలి. ఇలా చేయటం వల్ల నొప్పులు, మంట సమస్యలు తగ్గిపోతాయి. నిమ్మరసాన్ని ఒక బౌల్లో తీసుకొని ముఖానికి పట్టించుకోవాలి. సిట్రిక్ ఆమ్లం ముఖం మీద కాస్త మంటగా అనిపించినా పర్లేదు. ఇలా తరచుగా చేస్తూ ఉంటే మొటిమలతో పాటు నల్ల మచ్చలు తగ్గిపోతాయి. పుదీనా ఆకుల్ని దంచి ఆ రసాన్ని గులాబీ నీళ్లలో కలిపి ముఖానికి పట్టించుకోవాలి. పుదీనాలో ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాల వల్ల మొటిమలు తగ్గిపోతాయి. ఇందులోని సాల్సిలిక్ యాసిడ్ వల్ల మృత కణాలు తొలగిపోతాయి. ముఖ్యంగా మొటిమల్లోని చెడు పదార్థం తొలగిపోతుంది. కొత్తిమీర రసంలోకి టేబుల్ స్పూన్ పసుపు వేసి చూర్ణం చేసుకోవాలి. ఆ చూర్ణాన్ని ముఖానికి పట్టించి అరగంట తర్వాత కడిగేయాలి. తరచుగా ఇలా చేయటం వల్ల మొటిమలు మటుమాయమవుతాయి.